Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యే వరకు మీకు కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అప్ టు డేట్గా అందిస్తుంది మన ఈ Mastari maata channel. ఈ ఛానల్ గత 3 సంవత్సరాలుగా ఎందరికో ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అందిస్తుంది. 7000 సబ్స్క్రైబర్స్ కలిగి ఉంది. వారి నమ్మకాన్ని పొందింది. మీరు మన ఛానల్ ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అలర్ట్ మెసేజ్ వస్తుంది. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడతాయని మీరు అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. neet రాసే అందరిలో ఉండే డౌట్స్లో examination సెంటర్స్ ఒకటి. Examination సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ ఏ సిటీల్లో examination సెంటర్ ఉంది, అందుబాటులో ఉందా లేదా, పెట్టిన సెంటర్ వస్తుందా రాదా, సెంటర్స్ని ఎలా తెలుసుకోవాలి అనే వాటికి సమాధానంగా ఈ వీడియో చేయటం జరిగింది. దేశంలో ఎన్ని examination సెంటర్లు ఉన్నాయి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అనే వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. Examination సెంటర్స్ మీ లోకల్ స్టేట్కి ఏ సంబంధం లేదు. ఎక్కడైనా మీరు పరీక్ష రాయవచ్చు. మన సొంత రాష్ట్రంలోనే పరీక్ష రాయాల్సిన అవసరం లేదు. చాలామంది అపోహపడుతూ ఉంటారు, మీది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైనా మీరు హైదరాబాద్లో ఉంటే అక్కడే exam రాయవచ్చు. హైదరాబాద్లో మీరు రాసినంత మాత్రాన మీరు తెలంగాణ లోకల్ అవరు. మీకు ర్యాంకు వచ్చి సీటు కోసం అప్లై చేసుకున్నప్పుడు మీ స్టడీ ఆధారంగా మీరు లోకలా నాన్ లోకలా అనేది నిర్ణయిస్తారు. ఉదాహరణకు మీది హైదరాబాద్, కానీ విజయవాడలో కోచింగ్ తీసుకుంటూ ఉన్నారు. Exam విజయవాడలోనే రాయవచ్చు. మీరు సీటుకి అప్లై చేసుకున్నప్పుడు తెలంగాణ లోకల్ అవుతారు. కాబట్టి లోకల్కి examination సెంటర్కి ఎటువంటి సంబంధం ఉండదు. కాబట్టి ఎక్కడైనా మీరు examination రాయవచ్చు. ఇప్పుడు మనం ఎన్ని examination సెంటర్లు ఉన్నాయో చూద్దాం. మొత్తం దేశంలో 552 exam సెంటర్స్ ఉన్నాయి. అవి కాకుండా ఇతర దేశాల్లో మరో 14 examination సెంటర్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం examination సెంటర్స్ బాగా పెంచారు. ఆంధ్రప్రదేశ్లో టోటల్ 28 పట్టణాల్లో పరీక్ష నిర్వహించనున్నారు. తెలంగాణలో 24 సెంటర్స్లో పరీక్ష నిర్వహించనున్నారు. Examination సెంటర్ అంటే ఒక కాలేజీ కాదు, ఆ నగరంలో ఉన్నటువంటి చాలా కాలేజీల్లో దాన్ని నిర్వహిస్తారు. మన బార్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా మనం examination రాయవచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో examination సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, వాటి నెంబర్లు ఏమిటి, ఆయా నగరాల పేర్లు మనం వివరంగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో సిటీ కోడ్ 1201 నుండి స్టార్ట్ అవుతుంది. 1201 సిటీ కోడ్ గుంటూరు, గుంటూరు టౌన్. గుంటూరులో 3 సెంటర్లు ఉన్నాయి. 1208, 1211, 1208 నరసరావుపేట, 1211 అమరావతి.
1203 Nellore, 1204 Chittoor, 1205 Krishna Vijayawada centre, Krishna అంటే చిత్తూరు అంటే తిరుపతి సెంటర్. 1209 మచిలీపట్నం అంటే మచిలీపట్నమే దానికి examination centre. 1210 Mangalagiri examination centre కూడా మంగళగిరిని. 1211 గుంటూరు అమరావతి సెంటర్. 1212 అనంతపూర్ అనంతపూర్ సెంటర్. 1213 west Godavari Bhimavaram centre. 1214 Prakasam Chirala centre. 1215 Chittoor Chittoor centre. 1216 west Godavari Eluru centre. 1217 Anantapur Gooty centre. అనంతపూర్లో 2 సెంటర్లు ఉన్నాయి, చిత్తూరులో 2 సెంటర్లు ఉన్నాయి. 1218 నెల్లూరు గూడూరు సెంటర్. 1219 వైఎస్ఆర్ కడప కడప సెంటర్. 1220 east Godavari Kakinada town centre. 1221 Kurnool Nandyal centre. 1222 Prakasam Ongole centre. 1223 YSR Kadapa Proddatur centre. 1224 east Godavari Rajamahendravaram town centre. 1225 Srikakulam Srikakulam centre. 1227 west Godavari Tadepalligudem centre. 1228 west Godavari Tanuku centre. 1229 Vizianagaram Vizianagaram town centre. ఇవి మొత్తం 28 సెంటర్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆ పట్టణాల్లో ఉన్నటువంటి కాలేజీల్లో exam నిర్వహించబడుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని సెంటర్స్, సెంటర్ కోడ్స్ తెలుసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 24 సెంటర్లు ఉన్నాయి. ఆ 24 సెంటర్ల యొక్క వివరాలను మనం చూద్దాం. తెలంగాణ సెంటర్ కోడ్స్ 42 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 4201 తెలంగాణ రంగారెడ్డి హైదరాబాద్ సికింద్రాబాద్ సెంటర్. ఈ రెండు పట్టణాలని రంగారెడ్డి డిస్ట్రిక్ట్గా చూపించడం జరిగింది. 4202 కరీంనగర్ కరీంనగర్ town centre. 4203 Khammam Khammam centre. 4204 Rangareddy Rangareddy centre. 4205 Warangal Warangal centre. 4206 Sangareddy Sangareddy centre. 4207 Mahabubnagar Mahabubnagar town centre. 4208 Hayath Nagar Hayath Nagar centre. 4209 Adilabad Adilabad town centre. 4210 Asifabad Komaram Bheem Asifabad centre. 4211 Bhupalpally Bhupalpally centre. 4212 Jogulamba Gadwal Gadwal centre. 4213 Jagtial Jagtial centre.
4214 Jangaon Jangaon centre, 4215 Bhadradri Kothagudem Kothagudem centre, 4216 Mahabubabad Mahabubabad centre, 4217 Mancherial Mancherial centre, 4218 Medak Medak centre, 4219 Medchal Medchal centre, 4220 Nalgonda Nalgonda centre, 4221 Nizamabad Nizamabad centre, 4222 Siddipet Siddipet centre, 4223 Suryapet Suryapet centre, 4224 Vikarabad Vikarabad centre. మొత్తం 24 examination సెంటర్స్ తెలంగాణ స్టేట్లో ఇవ్వటం జరిగింది. అబ్రాడ్లో మనకు 14 examination సెంటర్స్ ఉన్నాయి. దుబాయ్లోన, అబుదాబీలోన, దోహాలోన, కాఠ్మండు, అలాగే మస్కట్, రియాద్, సింగపూర్, బ్యాంకాక్, ఇలా 14 సెంటర్లో examination సెంటర్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఈ examination సెంటర్ని, కోడ్ని గుర్తుంచుకోండి. అప్లై చేసేటప్పుడు ఈ కోడ్ ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.